అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక సింపుల్ టెక్నిక్ తోటి చాలా చక్కగా ఈ బుద్ధాన్ని ఎలా అమర్చుకున్నామో మీకు చూపిస్తానండి. ఎందుకంటే బుద్ధుడు అనగానే మనం ఒకసారి చూసినట్లయితే మనకు తెలియకుండా ఒక ప్రశాంతతకి మారుపేరుగా మనకు కనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఇది మా ఆఫీస్ అండి. ఆఫీస్లో ఎందుకో మేము ఇలా పెట్టాలని చెప్పేసి అనిపించింది. మీకు చూపిస్తానండి. చాలా సింపుల్ థింగ్ అండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేని విషయం మీకు ఎప్పుడు చెప్తుంటాను నేను. మీరు చూడండి ఎలా అమర్చానో ఒకసారి. ఇవి మనకి యాక్చువల్గానండి చేపలు, తర్వాత ఇవన్నీ ఏదైనా మనకి రొయ్యలు ఇలాంటివి ప్యాక్ చేసేసేసి అప్పుడప్పుడు ఎవరైనా పంపిస్తూ ఉంటారు. ఇందులో మందులు అవి కూడా ప్యాక్ చేస్తారనుకుంటానండి. వాటిని ఏం చేస్తారంటే మనకి ఇవి ఈ బెండులే ఇవి. దీన్ని మనం ఎందుకు చక్కగా ఉపయోగించుకోకూడదన్న ఆలోచన వచ్చేటప్పటికల్లా ఏం చేస్తామంటే ఇక్కడ చక్కగా ముందు ఇలా పెట్టేసేసి, ఏమీ లేదండి, దాని మీద ఇలాగ పెట్టేసేసుకొని
ఇప్పుడు
ఈ బుద్ధుడిని దీని మీద పెట్టేసామండి. అంతే, ఇది ఒక స్టాండ్ కింద అయిపోయిందండి మనకి. దీని మీద ఏం చేశారంటే జస్ట్ ఒక ప్లేట్ పెట్టేసేసాము. ప్లేట్ పెట్టేసేసి ఇందులో ఈ ఒక డొక్కు తీసుకున్నాను నేను, మొక్కలు పెట్టుకునే డొక్కు. ఆ డొక్కులో ఈ ప్లాంట్ని ఇలా పెట్టేశానండి. చాలా చక్కటి అమరిక మనకి వచ్చేసిందండి. ఇందులో ఏది కూడా మనం అక్కడ బయట పడేసేవన్నీ పెట్టేసేసి ఒక ఈ బుద్ధుడిది ఒకటి మటుకే నేను తీసుకున్నానండి. ఏదో ఇలాగా మీకు వస్తుందండి. చక్కగా మేము ఇక్కడ ఈ ఆఫీస్ రూమ్లో మేము దీన్ని అమర్చామండి. అదేవిధంగా చూడండి, ఈ బుద్ధుడు కూడా మా దగ్గర అన్నీ కూడా ఈ మొక్కల మధ్యలో ఎంత అందంగా మీకు ఒక ఈ పూల తోటలో ఇక్కడ ఉన్నాడు. మీరందరూ కూడా ఏంటంటే మనం ఏది కూడా ఎప్పుడు అంటే నేను ఎందుకు చెప్తుంటానంటే ఏం పడేయకండి, అసలు ప్రతి దానికి ఒక పరమార్థం ఉంటుంది. ప్రతిదాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. దాన్ని ఎందుకంటే మీకు చాలాసార్లు టైర్ల దగ్గర నుంచి నేను చాలాసార్లు చెప్పాను నేను. అలాగే ఏంటంటే ఇప్పుడు ఇవి ఏవో వీటిని ఏదో అంటాం మనం, బెండా ఏదో అంటుంటాం కదా, అయినా కూడా మనం ప్రతిరోజు ఏదో ఒక దానిలో వచ్చేస్తూ ఉంటుంది. పడేయకుండా ఇలా పెట్టేస్తున్నట్టయితే మనకి చాలా చక్కగా ఉంటుందండి. వేరే ఏదో పెద్ద పెద్ద స్టాండ్లు అవి కనుక్కోకుండా మీ అందరూ కూడా చక్కగా మీరు అరేంజ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.